జడ్చర్ల మండలంలోని పలు గ్రామాల్లో పార్లమెంట్ ఎన్నికలను బహిష్కరించిన గ్రామస్తులు. ఉద్దండాపూర్లో భూ నిర్వాసితులకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదంటూ పది గంటల వరకు పోలింగ్ బూత్కు రావడానికి నిరాకరించిన ఓటర్లు. విషయం తెలుసుకుని గ్రామాన్ని సందర్శించిన ఆర్డీఓ శ్రీనివాస్ హామీలు ఏమయ్యాయని వాగ్వివాదానికి దిగిన గ్రామస్తులు. బుడగ జంగాల నాయకులు తమకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో నాయకులు విఫలం అయ్యారని ఆరోపిస్తూ బాదేపల్లి గంజ్లోని పోలింగ్ కేంద్రం వద్ద ఓట్లు వేయడానికి నిరాకరించారు. కొద్దిసేపు నిరసన ప్రకటించారు. స్థానిక అధికార పార్టీ నేత అక్కడికి చేరుకొని సముదాయించడంతో ఓటింగ్లో పాల్గొన్నారు.
మీకు చూస్తుంటే నేను కూడా ఇన్స్పెక్షన్ చేశాను ఆల్రెడీ ఆల్రెడీ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. దాన్ని కూడా వేగవంతం చేస్తాము. అయితే ఇవి దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి తప్పనిసరిగా ఊరికే ఇది నోట్తో చెప్పే మాటలు ఏమి కావు. ఆల్రెడీ కలెక్టర్ గారి నాలెడ్జ్లో ఉన్నాయి. సారే నాకు ప్రత్యేకంగా ఈ విషయం చెప్పమని పంపించారు.
సార్ ఇస్తామంటున్నారు. మేము మూడు వందల రెండు వందల యాభై వరకు జేసీ గారు ఒక మాట అన్నారు.
ఓకే అండి,
రెండు వందల యాభై ఒక మాట అన్నారు జేసీ గారు.
వీడిఆర్ మీకు what ever procedure ఏముందో దాని ప్రకారం ఇచ్చేస్తారు, దాంట్లో ఏం లేదు. ఫస్ట్ పార్ట్ ఏంటంటే అది కాన్సెంట్ ఇచ్చిన వాళ్ళకి ఎవరైతే ఉన్నారో దాంట్లో ఎలాంటి మనకు సందేహం అవసరం లేదు.
ఓకే, మైక్ చేస్తున్నారు ఉంది మాకు.
ఎందుకంటే ఇది స్వయంగా సార్ చెప్పారు. ఇది మనకి మీరు చెప్పినట్టు గత ఏడాది నుంచి ఏడాదిన్నర రెండేళ్ళు అవుతుండొచ్చు మీ పెండింగ్ ఉంది. మీ సమస్య అనేది వాస్తవమే. మీరు అడిగే దాంట్లో న్యాయం ఉంది, దాంట్లో కాదనడం లేదు. ఇప్పుడు రీహాబిలిటేషన్ విషయంలో ఏదైతే రీహాబిలిటేషన్ మీరు ఇంకా జడ్చర్ల దగ్గర చూశారు, ఆ పట్టాల అంటే అది చేయలేదని చెప్తున్నారు. కొన్ని కారణాల వల్ల మరి ఇప్పుడు మనం ల్యాండ్ అక్వైర్ చేయాలంటే గ్రామ పంచాయతీ రిజల్యూషన్ ఉండాలి. ప్లస్
మేనేజర్ సార్ నేను బిడి.
అందరికీ నమస్కారం. వాస్తవానికి మనకి ఈ గ్రామంలో పద్నాలుగు వందల నలభై నాలుగు తొంభై నాలుగు ఎకరాలు ల్యాండ్ అనేది రిక్విజిషన్లో ఉంది. మనకి తొమ్మిది వందల నలభై నాలుగు ఎకరాలు ఆల్రెడీ అవార్డు పాస్ చేయడం జరిగింది. దాంట్లో ఐదు వందల యాభై ఎకరాలకు మాత్రమే అమౌంట్ ఇచ్చారు. అది ఇప్పుడు వివిధ కారణాల వల్ల దానికి అమౌంట్ అక్వైర్ అవార్డు పాస్ చేసిన దానికి కూడా అమౌంట్ ఇవ్వలేదు. సో ఇప్పుడు ఏంటంటే గతంలో ఎన్నికలు రావడము, మళ్ళీ తర్వాత ఎన్నికలు రావడం, ఇప్పుడు కూడా ఎన్నికలు రావడము, కొన్ని మోడల్ కోడ్ల సందర్భంలో మనకి అమౌంట్ ఇవ్వడం జరగలేదు. సరే, ఇప్పుడు ఇష్యూ ఏంటంటే కలెక్టర్ గారి దృష్టికి తీసుకు వచ్చింది ఆల్రెడీ నాలెడ్జ్లో. కలెక్టర్ గారు నాకు క్లియర్గా చెప్పారు ఏంటంటే నెక్స్ట్ త్రీ ఫోర్ డేస్లో ఈ అమౌంట్ క్లియర్ చేస్తారు. ఏదైతే అవార్డు పాస్ చేశారో అవార్డు మేము పాస్ చేసినాం, మా స్థాయిలో లేదు, కలెక్టర్ గారి దగ్గర ఉంది, క్లియర్ చేస్తా అని చెప్పేసి సారే చెప్పారు. కాబట్టి ఆ డీడీలు మేము నెక్స్ట్ ఫోర్ డేస్లో, ఇవాళ ఎంత పదకొండు పది.
ఉదండపూర్ సర్పంచ్ అమ్మ కొడుకుని మా అయితే ఇప్పటి వరకు మా ఊరికి ఈ ముంపు గ్రామం కాబట్టి ఉదండపూర్లో రిజర్వాయర్ రిజర్వాయర్ గురించి ఇప్పుడు మేము ఎలక్షన్ రద్దు చేసాము. అంటే మాకు సరిగ్గా ఉదండపూర్ గ్రామానికి సరిగ్గా మాకు అమౌంట్ అందలేదని చెప్పి ఈ ఉదండపూర్ ఎలక్షన్ బహిష్కరించినాము. అయితే మాకు ఉదం ఇప్పుడు గవర్నమెంట్ నుంచి మాకు ఏది కానీ కరెక్ట్గా అందుతలేదు అనమాట. మాకేముందంటే రైతు బంధు అమౌంట్ రాలేదు ఒకటి, మాకు ట్వంటీ పర్సెంట్ చెక్స్ వచ్చినాయి ఉదండపూర్కు, ట్వంటీ ట్వంటీ పర్సెంట్ చెక్స్ వచ్చినాయి, మిగతా ఎయిటీ పర్సెంట్ ఇంకా చెక్స్ రాలేదు. అయితే మేము ఈ రోజు ఏంటంటే మాకు పునరావాసం గురించి పునరావాసం గురించి కానీ అండ్ ఉదండపూర్లో రేట్లు ఐదున్నర ఆరున్నర కాకుండా మాకు ఈ రోజు మా పక్కన మార్కెట్ ధర ఇరవై లక్షల రూపాయలు. అంటే మా ల్యా ఉదండపూర్లో రిజర్వాయర్ పక్కన ల్యాండ్ పోతుంది చూడు, అదేమో ఆరున్నర లక్షలు ఉంది, దాని పక్కన ఇరవై లక్షలు మార్కెట్ వాల్యూ నడుస్తుంది. దానికోసం మేము ఈరోజు ఎలక్షన్ కూడా బహిష్కరించడం జరిగింది. అందుకోసమని ఏంటంటే మాకు గవర్నమెంట్ పరంగా ఈరోజు మాకు మంచి రేటు కట్టియాలని అండ్ అలాగే మాకు రైతు బంధు అని రైతు బీమా కానీ మా ఉదండపూర్కి ఏదైనా రై ప్రభుత్వ పథకాలు ఏమైనా కూడా మాకు కంపల్సరీ అందాలని మేము ఈరోజు ఎలక్షన్ బహిష్కరించినాము. దాని నుంచి ఆర్డీఓ గారు మా ఊరికి వచ్చి మాకు అన్ని హామీ ఇవ్వడం జరిగింది. సరే మేము ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తా, కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్తా అని చెప్పి మాకు ఇప్పుడు హామీ ఇచ్చినందుకు మేము కూడా ఇప్పుడే ఒక పది నిమిషాల ఎలక్షన్ ఓటేయడం స్టార్ట్ చేసాము. సరే మాది ఏది ఏమైనా కూడా మేము కూడా ఇప్పుడు ప్రభుత్వానికి అనుసంధానంగా ఉన్నాం. ఎట్లయినా సరే స్వచ్ఛందంగా సంతకాలు పెట్టినాం, తీసుకోవాలి రిజర్వాయర్కు, సరే మంచి పనే కదా అని చెప్పి మేము అందరం ఊరు ఊరు ఏకమై కూడా మేము మా ఊరు విడిచిపెట్టుకుని కూడా మేము రెడీ అయినాము. అయినా మాకు గవర్నమెంట్ ఇవ్వడానికి రెడీగా లేదు. అది మా పరిస్థితి అన్నమాట.
మరి ఇంతకు ముందు కూడా ఇదే సభాముఖంగా ఇంతమంది కాదు ఇంకా డబల్ మంది కూడా ఉన్నారు. అందరు కలిసి కూడా కూర్చొని మాట్లాడినప్పుడు ఆర్డీఓ గారు ఇద్దరు లక్ష్మీనారాయణ గారు, జడ్చర్ల ఎంఆర్ఓ లక్ష్మీనారాయణ గారు ఇద్దరు కలిసి మమ్మల్ని కన్వే చేసేసి హైవే పక్కల ఉన్న వెంచర్ చూపించారు మాకు. అది ప్రైవేట్ ల్యాండ్ చూపించారు. ఇది మీదే అని చెప్పేసి ఈ నుంచి రెండు మూడు వందల ట్రాక్టర్లు రెండు ట్రాక్టర్లు తీసుకొని పోయి జనాలు మొత్తం నాలుగైదు వందల మంది కూర్చొని అక్కడ చూసినాము. ఇది మీదే అని చెప్పారు. దాన్ని తీసుకుపోయి దాని పర్మిషన్ ఇచ్చేసి దాన్ని లేఅవుట్ చేశారు సార్. ఇప్పుడు ప్రైవేట్
ప్రైవేట్ మీరు మన అసలు ల్యాండ్ ఏదైతే
అంటే ఇప్పుడు వేరే దగ్గర మళ్ళీ చూపిస్తారు సార్,
అదే
ఆగండి
అంటే చూపించింది లేదు,
అదే అప్పుడు
మరి చెప్పండి.
చూపించింది లేదు.
ప్రైవేట్ ల్యాండ్ పర్చేజ్ చేస్తా అని చెప్పారు.
చూపించారు.
అది.
ఇప్పుడు ఏంటంటే మరి ఏ కారణం చేతనో అది ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ ఏదైతుందో దాన్ని మళ్ళీ ఐడెంటిఫై చేసాం మనం ఆల్రెడీ ఆటోమేటిక్గా ఐడెంటిఫై చేసాం.
లేదు సార్, అక్కడ చూపించినప్పుడు కూడా బాధాప్తా చెప్పారు సార్, ఇగో ఇవి మీ ప్లాట్లు ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి, ఇగో దీనికే మీకు పర్మిషన్ ఖచ్చితంగా.